మీనరాశి వారికి చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా అక్టోబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. మీనరాశి వారికి విశేషంగా జన్మ రాశి యందు రాహు, కళత్రంలో కేతు యొక్క సంచారం, వ్యయస్థానంలో శని, ఏలినాటి శని ప్రభావం. మీనరాశి వారికి ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్ స్థానంలో గురుడు, తృతీయంలో కుజుడు కొంత అనుకూలంగా ఉండటం. అలాగే మీనరాశి వారికి కళత్రంలో రవికేతువుల ప్రభావం చేత మీనరాశి వారికి ఈ మాసం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. మీనరాశి వారికి ఆర్థిక సమస్యలు, విశేషించి ఆరోగ్య సమస్యలు కొంత బాధ పెడతాయి. ఆరోగ్య విషయాల్లో, ఆర్థిక విషయాల్లో మీనరాశి వారు ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలి. ఏలినాటి శని ప్రభావం చేత అనుకోని ఖర్చులు, ఇబ్బందులు కొంచెం అధికంగా ఉంటాయి. మీనరాశి స్త్రీలు ఆరోగ్య విషయాలు, కుటుంబ వ్యవహారాల్లో జాగ్రత్త వహించాలి. కళత్రంలో రవికేతువుల ప్రభావం చేత మీనరాశి వారికి కుటుంబ సమస్యలు, గొడవలు, ఆవేశపూరిత నిర్ణయాలు, అనుకోని సమస్యలు, మానసిక ఘర్షణలు అధికంగా ఉంటాయి. ఖచ్చితమైన జాగ్రత్తలు అక్టోబర్ మాసంలో వహించడం మంచిది. మీనరాశి నిరుద్యోగులకు కొంత కష్టంతో కూడుకున్నటువంటి మాసం. మీనరాశి విద్యార్థులకి కఠినమైన సమయం. మీనరాశి వ్యాపారస్తులు అప్పులతో వ్యాపారాన్ని చేయాల్సినటువంటి స్థితి కనబడుతోంది. మీనరాశి ఉద్యోగస్తులకి మధ్యస్థ నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి. మీనరాశి ఉద్యోగస్తులకు మాత్రం రాజకీయ ఒత్తిళ్లు, గొడవలు, చికాకులు మాత్రం అధికంగా అక్టోబర్ మాసంలో ఉంటాయని తెలియజేస్తున్నాను. మీనరాశి వారు ఏ పని చేసినా ఆచితూచి వ్యవహరించడం, జాగ్రత్తగా వ్యవహరించడం కొంచెం దీనివల్ల మీకు కలిసి వస్తుంది. కొంచెం ఈ విషయాల్లో చాలా ఖచ్చితంగా ఉండాలని మాత్రం తెలియజేస్తున్నాను. మీనరాశి విద్యార్థులు కొంత కష్టపడి చదవాల్సిన సమయం. మీనరాశి స్త్రీలకి కుటుంబ వ్యవహారాలు, ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు వహించాలి. రాజకీయాలకి దూరంగా ఉండాలని సూచిస్తున్నాను. మీనరాశి వారు ప్రతి పనిని లోతుగా తీసుకోకుండా, విశేషంగా ప్రతి పనిని పదే పదే దాని గురించే మాట్లాడకుండా, మీరు ఆ పనిని చాలా ఏ విషయమైనా సరే చాలా జాగ్రత్తగా దాన్ని ఎక్కువ మాట్లాడకుండా మీ పని మీరు చేసుకోవడం ఉత్తమని సూచిస్తున్నాను. మీనరాశి వారు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలంటే నవగ్రహ పీడాహర స్తోత్రాన్ని పఠించుకోవడం, దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించుకోవడం, పారాయణం చేయడం, అలాగే నవగ్రహ ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకోవడం, శివాలయంలో అభిషేకాలు వంటివి చేసుకోవడం, గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించుకుని దక్షిణామూర్తి ఆలయాన్ని దర్శించుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలు కలిగి ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఏలినాటి సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగుతాయని సూచిస్తున్నాను.
చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా ఈ ఫలితాలను మీరు పాటించడం చేత మరింత శుభ ఫలితాలను పొందగలరని మీనరాశి వారికి తెలియజేస్తున్నాను. నమస్కారం.